ఇప్పుడు మనం చూస్తున్న రూట్ అంతా కూడా చాలా బాగుంది కదండి. ఈ రూట్లో ఇలా వెళ్తే మనం కోరంగికి అయితే రీచ్ అవుతాం అనమాట. కాకినాడ నుంచి 21 కిలోమీటర్ల దూరంలో కోరంగి అయితే ఉందండి. పచ్చని ప్రకృతి ఒడిలో అలా కాసేపు గడపాలంటే కోరంగి వెళ్ళాల్సిందే. యానాం నుంచి కాకినాడ వెళ్ళే రూట్లో మధ్యలో మెయిన్ రోడ్లోంచి మనకి చూస్తే కనుక కోరంగి ఆర్చ్ ఒకటి కనిపిస్తుందండి. లోపలికి వెళ్తే మనమైతే ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్కి అయితే వెళ్తాము. ఫారెస్ట్కి మనం వెళ్ళాలంటే కొంచెం భయంగా ఉంటుందండి. కాకపోతే ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్కి వెళ్తే అంటే మనకి చాలా బాగుంటుందన్నమాట ఫీలింగ్ అయితే. ఈ మొత్తం కోరంగిని అయితే బాగా డెవలప్ చేశారండి. మధ్యలో ఇలా గ్రీన్ బ్రిడ్జ్లా వేసి మనం ఆ అడవి మధ్యలోంచి నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఆ ఫీల్ అయితే మనకి చాలా బాగుంటుందన్నమాట. ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లో చెట్ల ప్రత్యేకత ఏమిటంటే ఇవి నీటిలో పెరుగుతాయి అన్నమాట. అలాగే వీటి వేళ్ళు పైకి లేచి ఉంటాయి. వాచ్ టవర్ నుంచి కనుక వ్యూ చూస్తే మనకి మొత్తం ఇలా కనిపిస్తూ ఉంటుంది. గోదావరి వెళ్ళి సముద్రంలోకి రీచ్ అయ్యే పాయింట్ కదండి కోస్టల్ ఏరియా కాకినాడ అంటే. ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్స్ అంతా కూడా చాలా బాగుంటాయి. అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళ కోసం అక్వేరియంలా పెట్టి అందులో రకరకాల చేపలను అయితే వేశారు. మార్నింగ్ 9కి అయితే ఓపెన్ అవుతుంది. ఈవినింగ్ 4:30 వరకు అయితే మనం ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లో అయితే బాగా అయితే ఎంజాయ్ చేయొచ్చు. పెద్దవాళ్ళకి 50 రూపీస్ టికెట్, చిన్నపిల్లలకైతే 20 రూపీస్. ఒకవేళ మనం ఫోటోషూట్స్ లాంటివి చేసుకోవాలంటే 3000 పే చేయాలండి. కెమెరా కనుక తీసుకెళ్ళాలంటే 500, ఫారినర్స్ కనుక విజిట్ చేస్తే 250 రూపీస్ అనమాట. చిన్నపిల్లలు ఆడుకోవడానికి లోపల మొత్తం అంతా కూడా గేమ్స్ అవి కూడా చాలా బాగున్నాయండి. అలాగే లాస్ట్ టైం సంక్రాంతి కోసం అని చెప్పి ఇక్కడ స్పెషల్గా ఎద్దుల బండ్లు లాంటివి, అలాగే పడవల మొత్తం అంతా కూడా అయితే చాలా బాగా అయితే చేశారనమాట. లోపలికి ఎటువంటి ప్లాస్టిక్ని అయితే అలో చేయరు. ప్లాస్టిక్ బాటిల్స్ ఒకవేళ మనం పట్టుకెళ్ళినా కూడా మన దగ్గర ఒక 100 రూపాయలు అడ్వాన్స్ తీసుకుని ఆ ప్లాస్టిక్ బాటిల్ మీద ఒక నెంబర్లా అంటిస్తారనమాట. మళ్ళీ వచ్చిన తర్వాత మనం అది చూపిస్తే మన 100 రూపీస్ మనకైతే రిటర్న్ చేసేస్తారు. ప్లాస్టిక్ అయితే అస్సలు అలౌ చేయరు. లోపల ఫుడ్ పాయింట్స్ అన్నీ కూడా ఉన్నాయండి. మార్నింగ్ కనుక మనం వెళ్ళామంటే ఈవినింగ్ వరకు అయితే టైం స్పెండ్ చేయొచ్చు. లోపల మనకి బోటింగ్ కూడా ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బోటింగ్ కూడా వెళ్ళవచ్చు. చెప్పడం మర్చిపోయాను, ప్రతి మంగళవారం కోరంగికి సెలవు అనమాట. మంగళవారం అయితే అసలు విజిట్ చేయకండి, మిగతా డేస్లో అయితే విజిట్ చేయండి. మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత చెక్క వంతెన నుంచి నడిచేటప్పుడు ఇటు వెళ్ళాలా అని చెప్పి కొంచెం కన్ఫ్యూషన్గా ఉంటుంది, కానీ సేఫ్గానే బయటకైతే వచ్చేస్తామండి. అటువైపు మొత్తం అన్ని బోర్డ్స్లో డిస్ప్లే చేసి ఉంటుందన్నమాట. కోరంగి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Like, share, subscribe. Thank you for watching.